అమ్మా, తమరు లేకుండా నాన్నగారు అంధకాసురుని అడ్డగించలేరు. వారికి తమరి శక్తుల అవసరం ఉంది. అయినా తండ్రి గారి అనంత శక్తి తమరే అమ్మా. నేను దేవతలందరి తరపున మిమ్మల్ని వేడుకుంటున్నానమ్మా. తమరు రండమ్మా, తనను ఆపండి.
సోదరి పార్వతి, ఇప్పుడు తమరి శక్తులే మనల్ని ఈ కఠిన పరిస్థితుల నుంచి బయటకు తీసుకురాగలవు.
మీ శక్తులు నాన్నగారి శక్తులు కలిస్తేనే అంధకాసురుని అంతం చేయగలమమ్మా.
తమరి అంధకారం నుంచి పుట్టాను నేను. బ్రహ్మదేవుడి వరప్రసాదం పొందినవాణ్ణి నేను. నాకు వరం ప్రసాదించండి బ్రహ్మదేవా. నా శరీరంలో ఒక్క రక్తపు బొట్టు మిగిలి ఉన్నా నేనెవరి చేత అంతం కాకూడదు, అంతం కాకూడదు. మహాదేవా, అయినా సరే తమరు ఎలా అనుకున్నారు అసలు నన్ను, ఈ అంధకాసురుణ్ణి మీ త్రిమూర్తులు అంతం చేయగలరని? గుర్తుంచుకోండి మహాదేవా, భీషణ ప్రతిజ్ఞ చేశాను నేను. ఈ యుద్ధంలో విజయం అసురులదేనని. తమరు బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి శక్తిహీనులు. నన్ను ఆపడం మీ ముగ్గురి వల్ల కానే కాదు. మీరు త్రిమూర్తులైతే ఏమిటి? మీ ముగ్గురు కలిసినా నన్ను అంతం చేసే ప్రసక్తే లేదు, లేనే లేదు. మీరే చెప్పండి మహాదేవా, నన్ను అంతం చేయగల వారెవరో? ఈ అంధకాసురుణ్ణి అంతం చేయగల వారెవరో రమ్మనండి.
ఈరోజు మీ ముగ్గురి కళ్ల ముందే మీ సైన్యాన్ని మాత్రమే కాదు, మొత్తం మీ దేవతలందరినీ కూడా ముంచేశాను. అందరినీ అంధకారంలో ముంచి పారేశాను. ఇప్పుడు మీ అంతు తేల్చి పారేస్తాను. మిమ్మల్ని ఇప్పుడు చూస్తాను, నన్ను ఎవరు అంతం చెయ్యగలరు. మాత మాత కూడా వచ్చింది ఇక్కడికి. అయినా నన్నెవ్వరూ అంతం చెయ్యలేరు. ఆ!
నన్నంతం చేయడం మీ ఇద్దరి వల్ల కూడా కాదు.
నన్నంతం చేయడం మీ ఇద్దరి వల్ల కూడా కాదు.
బ్రహ్మదేవుడి వరప్రసాదాన్ని అనుసరించి నీ శరీరంలో రక్తం లేకుండా పోయినప్పుడే నీకు మరణం సంభవిస్తుంది. కాని ఆలోపు నీకు కఠినమైన శిక్ష విధిస్తాను. నీవిలాగే నా త్రిశూలానికి వేళ్లాడుతూ ఉంటావు. ఇదే నీకు తగిన శిక్ష.
అంధకాసురుడికి తగిన శాస్తి జరిగింది.
లక్ష్మీదేవికి నాకు మధ్య సంఘీభావం ఏర్పడింది. ఇక తమరు కూడా పార్వతీదేవితో సయోధ్యను ఏర్పరచుకోండి మహాదేవ.
తండ్రి గారు, అమ్మ
ఉమా,
అమ్మ ఇంకా ఆగ్రహంగా కనిపిస్తున్నారు ఎందుకు?
మాత మళ్ళీ ఎందుకు వెళ్ళిపోయారు? మళ్ళీ దేనికైనా విఘాతం ఏర్పడనుందా?
అమ్మ మళ్ళీ ఎందుకు వెళ్ళిపోయారు? అమ్మని తండ్రి గారిని కలిసి చూసే సమయం ఎప్పుడొస్తుంది?
ఈ సమస్యకు పరిష్కారం ఎప్పుడు లభిస్తుంది?
తండ్రి గారు,
ప్రభు, మాకు సెలవిప్పించండి.
ఇంకా అందరూ ఎవరి లోకాలకు వారు వెళ్లడం మంచిది. శుభమస్తు పుత్రులారా.
గణపతి, మాట మాత్రమైనా చెప్పకుండా అమ్మ ఎందుకు వెళ్ళిపోయింది? నాన్నగారు మాట్లాడరెందుకు? నువ్వు మౌనంగా ఎందుకున్నావు తమ్ముడు?
ఇక్కడ జరిగిన అనర్థాల గురించి అన్నయ్యకి ఎలా చెప్పాలి? అన్నయ్య, అన్నయ్య,
గణపతి, దుఃఖాన్ని ఎప్పుడూ కూడా స్థిరత్వంతోనే ఎదిరించగలం. ధైర్యం వహించు తమ్ముడు.
అన్నయ్య, మీరు అన్నీ తెలిసిన వారు. కానీ ఒక దశ దాటిన తర్వాత ధైర్యం కూడా సడలిపోవడం ఆరంభమైంది. కానీ నేనంత పని జరగనివ్వను.
అవును సోదరా, దుఃఖాన్ని పంచుకున్న కొద్దీ తగ్గిపోతుంది. ఏం జరిగిందో చెప్పు.
అన్నయ్య, ఒకానొక సందర్భంలో అమ్మ వల్ల అతిపెద్ద పొరపాటు జరిగింది.
మహాదేవుడే నన్ను దూరంగా వెళ్ళిపోమన్నారు. కనుక నన్ను పొందడానికి వారు స్వయంగా ప్రయత్నించాల్సి ఉంటుంది. గౌరవ మర్యాదలతో నన్ను వివాహం చేసుకుని వారే కైలాసానికి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అంతవరకు నా కోసం, సృష్టిలోని స్త్రీలందరి కోసం సాధన ప్రారంభిస్తాను. ఇదే పార్వతి ప్రతిజ్ఞ.
ఇదెక్కడి అనర్థం సోదరా?
తండ్రిగారే వెళ్ళి మాతని కైలాసానికి తీసుకురావడం కోసం తండ్రిగారు నచ్చ చెప్పడానికి ఎంతో ప్రయత్నించాను. కానీ
కానీ ఏమైందో చెప్పు. నాన్నగారు నీ మాటల్ని ఏమాత్రం పట్టించుకొని ఉండుండరు, అంతేనా? చివరికి అమ్మే మన మొర ఆలకించి తన పట్టుదల వదిలి కైలాసానికి తిరిగి రావాల్సి ఉంటుంది.
అన్నయ్య, అందుకు నేను చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. అయినా తమరు పెద్దవారు అన్నయ్య, కనుక మీ విన్నపాన్ని ఆలకించవచ్చు కదా.
నన్ను ఇక్కడికెందుకు తీసుకొచ్చారు మీరు? తమరేం మహాదేవుడు? తమరికి నా బాధ కనపట్టం లేదా? మహాదేవా, నన్ను తమరి విజయానికి గుర్తుగా చూపిస్తూ మీ భక్తులకేం చెప్పాలనుకున్నారో?
అంధకాసురుడంతటి మహాశక్తిశాలిని ఓడించానని తమరు గొప్పలు చెప్పుకోవడానికే కదా ఇలా చేశారు.
అంధకాసురా, ఇచ్చిన వరం సద్వినియోగం కావాలంటే దానిని లోక కళ్యాణానికి ఉపయోగించాలి. నీవు దానిని దుర్వినియోగం చేశావు.
మీ త్రిమూర్తులు అత్యంత కఠిన తపస్సు చేస్తే గాని వరాలివ్వరు. ఇచ్చిన వరాల్ని మేము కోరినట్టు ఉపయోగించుకునే స్వేచ్ఛ కూడా లేదా మాకు?
తప్పక ఉపయోగించుకోవచ్చు, కానీ ధర్మం కోసం మాత్రమే. అధర్మం కోసం ప్రయోగించడం క్షమార్హం కానే కాదు. అందుకే నీకు తగిన శిక్ష పడింది.
శిక్ష సరే, కానీ నన్నసలు కైలాసానికి ఎందుకు తీసుకొచ్చారు మహాదేవా? తమరు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
తప్పక ఉపయోగించుకోవచ్చు, కానీ ధర్మం కోసం మాత్రమే. అధర్మం కోసం ప్రయోగించడం క్షమార్హం కానే కాదు. అందుకే నీకు తగిన శిక్ష పడింది.
శిక్ష సరే, కానీ నన్నసలు కైలాసానికి ఎందుకు తీసుకొచ్చారు మహాదేవా? తమరు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
ॐ स्थिराय नमः। ॐ स्थाणवे नमः। ॐ प्रभवे नमः। ॐ भीमाय नमः। ॐ प्रवराय नमः। ॐ वरदाय नमः। ॐ वराय नमः। ॐ सर्वात्मने नमः। ॐ सर्वविख्याताय नमः।
మాతా పరిస్థితిని చూసి సహించలేకపోతున్నాను.
ॐ सर्वकराय नमः। ॐ
అమ్మా చూడండి, మిమ్మల్ని చూడటానికి ఎవరు వచ్చారు.
नमः। ॐ
అన్నయ్య, అమ్మ తన భక్తిలో లీనమైపోయింది. అందుకే మన ఉనికి మాత్రమే కాదు, కనీసం మాటలు కూడా వారికి వినిపించడం లేదు.
ॐ हरिणाक्षाय नमः। ॐ सर्वभूतहराय ॐ वृत्तये ॐ प्रभवे नमः।
ధన్యాత్మురాలమ్మ, తమరి భక్తి అనన్యమైనది. అమ్మ తన పుత్రులను రక్షించడానికో లేక లోకరక్షణకో అయితే తక్షణమే వచ్చి కాపాడతారు.
नमः। ॐ
కానీ భక్తిలో మాత్రం అనన్యమైన ఏకాగ్రత అమ్మకే సొంతం.
ॐ श्मशानवासिने
మాత యొక్క కఠోర తపస్సును సఫలం చేస్తూ నాన్నగారే తప్పక దర్శనం ఇవ్వడానికి రావాల్సి ఉంటుంది.
ॐ गोचराय नमः। ॐ
<laughs>
నమః. ఓం మహాకర్మణే నమః. ఓం తపస్వినే నమః. ఓం భూతభావనాయ నమః. ఓం ఉన్మత్తవేషప్రచ్ఛనాయ నమః. ఓం సర్వలోకప్రజాపతయే నమః. ఓం మహారూపాయ ఓం మహాకాలాయ
ఓం నమః శివాయ. ఇది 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 నా నోట్లోంచి ఎలా వచ్చింది?
ఓం విశ్వరూపాయ నమః. ఓం మహాయశసే నమః. ఓం మహాత్మనే నమః. ఓం సర్వభూతాత్మనే నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం మహాహనవే నమః. ఓం లోకపాలాయ నమః. ఓం అంతర్హితాత్మనే నమః.
అద్భుతం! మహాదేవుడి దివ్యత్వం భవ్యమైనది, నిరుపమానమైనది. దీనిని ఇంతవరకు నేనెందుకు చూడలేకపోయానో? బహుశా అంధకారంతో నిండిపోవడం వల్లనే నా హృదయంలో సత్యప్రకాశం ఉదయించలేదేమో. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ధన్యుడనయ్యాను మహాదేవా. నా అదృష్టం కొద్దీ తమరు పరమపదమైన కైలాసంలోకి తీసుకొచ్చారు. ఈ కైలాసంలో మనస్సెంతగా ఊరట చెందుతుందో, మనస్సులోని చీకటి తొలగిపోతుంది, మనస్సు పవిత్రమైపోతుంది. మహాదేవా, మనస్సులో ఉన్న చీకటి మొత్తం తొలగిపోతుంది మహాదేవా. మనస్సు మొత్తం కూడా పవిత్రమైపోతుంది, పవిత్రమైపోతుంది. నేను పవిత్రమైపోయాను. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇప్పటికైనా మాత యొక్క కఠినమైన తపస్సును కరుణించండి నాన్నగారు.
భగవంతుడి దృష్టిలో భక్తులందరూ సమానులే.